రాష్ట్ర సమస్యగా అందరూ భావించాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ, అదేవిధంగా కొండవీటి వాగు, దాని ఉపవాగులు, వీటి వల్ల మాత్రమే రాజధాని ప్రాంతంలో వాటర్ వస్తుంది, ఇంకా వేరే అవకాశాలు అనేవి లేవు. ఇవి కృష్ణా రివర్లో వరదలు వచ్చినప్పుడు +13 ఉన్నప్పుడు మాత్రమే ఈ కృష్ణా నదిలోకి ఈ నీరు వెళ్ళటానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. +13 లేనప్పుడు ఫ్రీగా నీళ్ళు వెళ్ళిపోతాయి కొండవీటి వాగులో నుంచి. అదేవిధంగా పాలవాగుని, అదేవిధంగా కోటేలు వాగు, అయ్యన్న వాగు, ఇవన్నీ కూడా కొండవీటి వాగుకి ఉపవాగులు. వీటితో కాకుండా భవిష్యత్తులో ఈ రాజధానిలో, ఈ amaravati ప్రాంతంలో భూగర్భ జలాలు పెరగటానికి ఈ నీటిని వినియోగించుకోవటంతో పాటు, పాలవాగును రెగ్యులైజ్ చేయటంతో పాటు ప్రత్యేకమైన ఛానల్స్ తయారు చేసి ఫ్లో వాటర్ని ఏర్పాటు చేయటానికి కూడా ఇప్పుడు రాజధానిలో కొత్త ఛానల్స్ని, అంటే కొత్త కెనాల్స్ని తీస్తూ ఉన్నారు. ఈ కెనాల్స్ కూడా డబ్బులు కేటాయించడం జరిగింది. అవి కూడా 70% పూర్తయినాయి. ఇవన్నీ పూర్తయితే ఒక సమృద్ధిమైనటువంటి